అది అన్ని వ్యాపారాలు చేస్తావు, అన్ని మోసాలు చేస్తావు, ఇష్టం వచ్చేట్టు అప్పు చేస్తావు. నేను నొక్కినా నువ్వు నొక్కినా అంటే నువ్వేంది నొక్కేది? నొక్కేది ఎవరే నొక్కుతారు. అది ఎంతలో ఎంత ఎంత ఈ సంక్షేమం అంతకంటే మించి పెంచుతాం, సంక్షేమం పెంచుతాం. వాలంటీర్ల వ్యవస్థను ఈ విధంగా వాడం, చట్టబద్ధంగా వాడతాం. ఇప్పుడు తప్పు చేసి ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటేనే ఎలక్షన్ కమిషన్ ఎంటర్ అయి టెంపరీగా పక్కన పెట్టింది. ఈ విధులు కాదు, నీ రాజకీయాలకు వాడుతున్నాం, రాజకీయాలకు వాడుకునే దానికి హక్కు లేదు. ప్రభుత్వ డబ్బు తీసుకున్నాక రాజకీయాలకు వాడుకునే హక్కు లేదు, అందుకే పక్కన పెట్టినారు. ఎన్నో ఎన్నో మోసాలు, ఎన్నెన్నో మోసాలు, ఎన్నెన్నో అబద్ధాలు, అబద్ధాల్లో ఎక్స్పర్టు, అవినీతిలో ఎక్స్పర్టు, అరాచకములో ఎక్స్పర్టు. అసలు అది కాకుండా అబద్ధాలతో పాటు ప్రతి దాంట్లో ఎక్స్పర్టు. అమ్మ అసలు ఇటువంటి వ్యక్తి రాజకీయాలు కాదు కదా, మన కడప జిల్లా పేరు పోగొట్టాడు. కాబట్టి హ్యుమానిటీ, మానవత్వం కూడా లేదు ఇతనికి. మానవత్వం లేని వ్యక్తులు రాజకీయాలు ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు, దేశం వదిలిపోవాలి. మళ్ళా లాస్ట్ పాయింట్, ఇక్కడ నేను అందరినీ కోరేది, మా భూపేష్ రెడ్డి ఎంపీ అయితే ఎంపీ ఓటేయండి, నేను ఎమ్మెల్యే పెడితే నాకు ఓటేయండి. సపోజు మారింది అనుకోండి, నేను ఎంపీ పెడితే అయితే లేదా మా వాడు ఎమ్మెల్యే పెడితే ఏదైనా జరగచ్చు కూడా. అది ఆడ పరిస్థితుల నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఆ పరిస్థితుల నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. దానికేం పెద్ద ఎంత సమస్య కాదు, ఆ సాధారణ సమస్య, మా ఇద్దరి మధ్య అవగాహన సమస్య. మేమంతా ఒకటే టీమే, కానీ కొందరు కాకూడదని కోరుకున్నారు. అది పప్పులు ఉడకలే. ఇష్టం వచ్చినట్టు ఏదేదేదో నేను అప్పుడు కాదు, సినిమా స్టార్ట్ అయింది, కొత్త సినిమా నేను కూడా చూపిస్తాను. మామూలుగా సినిమాలో సినిమా చూపిస్తా మామ అని మేము చూపించేది రాదా మిస్టర్ సుధీర్. ఓ తర్వాత నారాదు, నువ్వు ఏం చదివినావో నీకే తెలియదు, నీ నోరు దరిద్రపు నోరు, నీకు చెప్పు పెట్టడానికి వచ్చినా అప్పుడే వదిలిపెట్టడం చాలా సీరియస్ ఉంటుంది మేడం. అరుంధతిని చూడడు, ధూప దీప నైవేద్యానికి నోచుకోడు, కనడు వినడు, మూర్ఖుడు రవును అని మూర్ఖుడు అయినాడు. ఇష్టం వచ్చి 175 175 175 మేము చెప్పలేమా? 175 175, ఆ 25 కలిపి 200 ఎంపీలు కూడా 200 కదా, మర్చిపోయినాడు మాట. 200 డబల్ సెంచరీ. ఏ మాకు అది ఎట్లా సైడ్ మాకు వచ్చి మీకు వచ్చి నేను 1/2 కాపీ అని నీకు కొత్త మాకు కొత్త అని ఎత్తిపోయినావు తెలుసు, ఎత్తిపోయి.